నమస్తే అండి. ఈరోజు ఏడుకొండల మాస్టర్ గారు పుస్తక ఆవిష్కరణ చేశారు. ఏడుకొండల మాస్టర్ గారి నుంచి ఒక రెండు మాటలు మన ప్రముఖ ముఖ్య అతిథి అయినటువంటి లంకిశెట్టి బాలాజీ గారు మాట్లాడుతున్నాము. సార్, మాస్టర్ గారు కొంచెం మాట్లాడండి సార్.
మచిలీపట్నం చెందిన కళ్ళేపల్లి ఏడుకొండల గారు పిల్లలకు బహుమతి అంటూ బ్రహ్మాండ పుస్తకం రాశారు. ఈ రోజున నైతిక విలువ పడిపోతున్న సమాజంలో ఇవాళ ఇటువంటి పుస్తకాలు అవసరం. మన పిల్లలకి కావాలి, మన పిల్లలు బంగారు భవిష్యత్తు కావాలి, మన సమాజం బాగుండాలంటే గతంలో చందమామ పుస్తకాలాగా ఈ రోజున ఇటువంటి పుస్తకాలు వచ్చినాయి. మన మచిలీపట్నం వాసి కళ్ళేపల్లి ఏడుకొండల గారు వచ్చిన పుస్తకంలో అనేకమైన నీతివంతమైన కథలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కథలు చదివి పిల్లలకు చెప్పాలి. పిల్లల్ని ఆ దిశలో పెంపొందించుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ విద్యార్థి యొక్క జీవితం బాగుండాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు నైతిక విలువలతో కూడిన జీవనాన్ని మనం అందజేయాలి పిల్లలకి. సెల్ ఫోన్ జీవితం కాదు, టీవీల జీవితం కాదు. సాహిత్యం మీద, సమాజం మీద, మంచి మీద పిల్లలకి అవగాహన పెంచండి. పిల్లలకి రూపాయి విలువ తెలిసేలాగా పెంచండి. విలువలతో పిల్లలు పెంచినప్పుడు మంచి సమాజం మనం చూడగలుగుతాం. అందుకు ఉదాహరణే పిల్లలకు బహుమతి అనే పుస్తకం. ఈ పుస్తకాన్ని కొనుక్కుని చదివి వినిపించండి. అందరికీ ధన్యవాదాలు.
Thank you sir.